జరిగే ఈ నెల పన్ ఈ నెల ఇరవై రెండు నుంచి నవంబర్ పన్నెండు వరకు విద్యార్థుల సమస్యలపై రాష్ట్ర వ్యాప్తంగా జరిగే బస్సు యాత్రను జయప్రదం చేయండి.
విద్యారంగ సమస్య పరిష్కారానికి జరిగే బస్సు యాత్రను జయప్రదం చేయండి.
చేయండి చేయండి
విద్యారంగ సమస్య పరిష్కారానికి జరిగే బస్సు యాత్రను జయప్రదం చేయండి.
చేయండి చేయండి
విద్యారంగ సమస్య పరిష్కారానికి AISF ఆధ్వర్యంలో జరిగే బస్సు యాత్రను జయప్రదం చేయండి.
చేయండి చేయండి
ఇచ్చాపురం నుంచి హిందూపురం వరకు జరిగే బస్సు యాత్రను జయప్రదం చేయండి.
చేయండి చేయండి
ఈ నెల ఇరవై రెండవ తేదీ నుంచి నవంబర్ పన్నెండవ తేదీ వరకు జరిగే బస్సు యాత్రను జయప్రదం చేయండి.
చేయండి చేయండి
ఈ నెల ఇరవై రెండవ తేదీ నుంచి నవంబర్ పన్నెండవ తేదీ వరకు విద్యారంగ సమస్య పరిష్కారానికి జరిగే బస్సు యాత్రను జయప్రదం చేయండి.
చేయండి చేయండి. నేనా? నా పేరు K Rajasekhar, All India Student Federation A I S F Alluri జిల్లా ప్రధాన కార్యదర్శి. విద్యార్థులు ఎదుర్కొన్న సమస్యలపై అలాగే మెడికల్ కళాశాల ప్రైవేట్ పరం చేయడానికి చూస్తున్న కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఈ నెల ఇరవై రెండు నుంచి నవంబర్ పన్నెండు వరకు ఇచ్చాపురం నుంచి హిందూపురం వరకు బస్సు యాత్ర చేపట్టడం జరిగింది. ఆ సందర్భంగా ఈరోజు పోస్టర్ విడుదల చేస్తున్నాం. అయితే ఎంతో మంది గిరిజన విద్యార్థులు కూడా హాస్టల్స్లో చనిపోతున్నారు. ఈ నేటికి కూటమి ప్రభుత్వం ఎటువంటి చర్యలు తీసుకోవట్లేదు. అలాగే ఎంతోమంది గిరిజన విద్యార్థులు కూడా మెడికల్ కళాశాలలో చదివి డాక్టర్ అవ్వాలనే కలలతో ఎంతోమంది ఉన్నారు. కానీ ఈ కూటమి ప్రభుత్వం వచ్చి పీపీపీ విధానంలో విద్యను అందిస్తామంటున్నారు. పీపీపీ విధానం అమలు చేస్తే ఎంతమంది గిరిజన విద్యార్థులు డాక్టర్ అవ్వగలరని ఈరోజు సందర్భంగా కూటమి ప్రభుత్వాన్ని మేము ప్రశ్నిస్తున్నాం. విద్యా సంస్థలు నడిస్తే ఎంతోమంది పేద విద్యార్థులు మంచిగా చదువుకొని ఉన్నత స్థాయికి వెళ్తారు. కానీ ఈరోజు ప్రైవేట్ పరం చేస్తే అందులో రిజర్వేషన్స్ కూడా అమలు అవ్వక ఫీజులు పెంచేసి ఎంతోమంది పేద విద్యార్థులు చదువుకోకుండా నష్టపోయే పరిస్థితి ఉంది. దీన్ని పూర్తి స్థాయిలో కూటమి ప్రభుత్వం గమనించాలి. అంతేకాకుండా ఏజెన్సీలో విద్యార్థి మరణాలు చాలా ఎక్కువ అవుతున్నాయి. దాన్ని కూడా అరికట్టాలి. ప్రతి హాస్టల్స్లో హెల్త్ వాలంటీర్స్ని అలాగే వాచ్మెన్లను కూడా నియమించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. కానీ ఇప్పటి వరకు కూటమి ప్రభుత్వం స్పందించట్లేదు. అంతేకాకుండా అందరికీ పౌష్టికాహారం అందించాలి అని గొప్పగా చెప్పుకుంటుంది. కానీ మెస్ కాస్మెటిక్ ఛార్జీలు మాత్రం ఇప్పటి వరకు పెంచలేదు. కాబట్టి తక్షణమే మూడు వేల రూపాయలు పెంచి మంచి పౌష్టికాహారం అందించాలని, అంతేకాకుండా ఈ విద్యార్థులు ఎదుర్కొన్న ప్రతి సమస్యపై ప్రత్యేక దృష్టి పెట్టి ఈ రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం కూడా మంచి విద్య అందించాలని, దీనికి సంబంధించి జరుగుతున్న ఇచ్చాపురం నుంచి హిందూపురం వరకు జరిగే బస్సు యాత్రను జయప్రదం చేయాలని విద్యార్థులు కూడా పిలిపిస్తున్నాను.
నా పేరు ఫణేంద్ర కుమార్, AISF రాష్ట్ర ఉపాధ్యక్షుడిగా బాధ్యత నిర్వహిస్తున్నా. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా విద్యారంగ సమస్య పరిష్కారం చెప్పేసి AISF ఆధ్వర్యంలో ఇచ్చాపురం నుంచి హిందూపురం వరకు బస్సు యాత్ర నిర్వహించ నిర్వహించడం జరుగుతుంది. ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం మేము ఒకటే చెప్తున్నాం, ఈరోజు విద్యారంగంలో అనేక సమస్యలు ఉన్నాయి, వాటిని పట్టించుకోకుండా మీరు ప్రకటనలు మాత్రమే చేస్తున్నారు తప్ప ఎటువంటి సమస్యలను ప్రకటించట్లేదు, ఎటువంటి సమస్యలను కూడా పరిష్కరించట్లేదు. ఇది సరైనది కాదు. ఇప్పటికే రాష్ట్రంలో పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్లు కానీ ఫీజు రియంబర్స్మెంట్లు కానీ విడుదల చేయకపోవడం వల్ల అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్న విద్యార్థులు. అదేవిధంగా పీపీపీ విధానంలో ప్రైవేట్ కళాశాలన్నింటినీ కూడా ప్రైవేట్ పరం చేయడం వల్ల ఏటి ఉన్నంత విద్య చదవాలనుకునే వాళ్ళు మెడికల్ కళాశాల మెడికల్ విద్యను అభ్యసించాలనుకునే వాళ్ళు ఆశలన్నీ కూడా నిర్వీర్యమయ్యే పరిస్థితి ఈరోజు నెలకొంటుంది. కాబట్టి ఇది సరైనది కాదు. ఈ మెడికల్ కాలేజీలు రావడం వల్ల ఈరోజు గిరిజన ప్రాంతంలో కూడా పాడేరులో కూడా ఒక మెడికల్ కాలేజ్ ఉంది కాబట్టి ఇక్కడ ఒక పెద్ద హాస్పిటల్ వస్తుంది. తద్వారా మెరుగైన వైద్యం కూడా అందడానికి గిరిజనులకు అవకాశం ఉంటుంది. ఈరోజు ఏదైనా గిరిజనులకు ఏదైనా జరిగితే వెంటనే కేజీహెచ్కి వెళ్ళే పరిస్థితి ఏర్పడుతుంది ఏర్పడుతుంది. ఈ మార్గ మధ్యలో చాలా అనేక మంది గిరిజనులు చనిపోయే పరిస్థితి కూడా మనం చూస్తున్నాం. ఇటువంటి ఇటువంటి పరిస్థితులు మారాలంటే ఖచ్చితంగా ఇక్కడ మెడికల్ కాలేజ్ వస్తుంది కాబట్టి మెడికల్ కాలేజ్ ప్రభుత్వ రంగంలో కొనసాగిస్తే తద్వారా వైద్యం కూడా ఇక్కడ ఉన్న ప్రజలకు అందుతుంది కాబట్టి ఇటువంటి మరణాలు తగ్గుతాయని చెప్పేసి AISF మేము భావిస్తున్నాం. అదేవిధంగా ఈరోజు కా గిరిజన సంక్షేమ హాస్టల్లో వర్కర్స్ కూడా ఈరోజు నియమించకుండా విద్యార్థుల యొక్క మెస్ బిల్ నుంచి ఇస్తున్నారు. ఇది సరైనది కాదు. ఖచ్చితంగా ప్రభుత్వమే అక్కడ ఉన్న వర్కర్స్ని నియమించి వర్క్ ప్రభుత్వమే వాళ్ళకి జీతాలు చెల్లించే విధంగా మార్పు తీసుకురావాలి. ఈ రకంగా ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా విద్యారంగ సమస్యలు ఏదైతే వాటిని తక్షణమే పరిష్కరించాలి. పరిష్కరించకపోతే ఖచ్చితంగా ఈ యొక్క బస్సు యాత్ర తర్వాత పెద్ద ఎత్తున ఉద్యమానికి శ్రీకారం చుడతామని చెప్పేసి AISF ప్రభుత్వానికి హెచ్చరిక జారీ చేస్తున్నాం.
Mana Manyam MEDIA వార్తా విశేషాలను వీక్షించేందుకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ స్నేహితులకు మరియు మీ కుటుంబ సభ్యులకు షేర్ చేయండి. మా అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీ మొబైల్ ఫోన్లో నోటిఫికేషన్ రూపంలో రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. Thank you for watching.